నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఒక్కసారి మనం చూసినట్లయితే, హెల్త్ ఫస్ట్. ఇక వరుసగా నోటిఫికేషన్లు, 5348 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. ఎన్నికల నోటిఫికేషన్తో ఆగిన నియామకాలు, కోడ్ ముగియడంతో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. 531 సివిల్ అసిస్టెంట్ సర్జన్, 31 స్టాఫ్ నర్స్, 193 lab టెక్నీషియన్లు నియామకం అనేటువంటిది హెల్త్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ప్రత్యేక దృష్టి అయితే సారించడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా సీఎం గారు హోంగార్డులను రిక్రూట్ చేయండి, సంబంధిత అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. కాబట్టి హోంగార్డులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా మరొక న్యూస్ ఏంటంటే, గురుకుల అభ్యర్థులకు సత్వరమే పోస్టింగ్ ఇవ్వాలి అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వేడుకుంటున్నారు. అదేవిధంగా వివిధ స్టూడెంట్స్ యూనియన్లు కూడా వీరికి మద్దతు తెలపడం అనేటువంటి జరుగుతుంది. అయితే గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటి దాదాపుగా 317 అనేటువంటిది గురుకులాలలో ఇంప్లిమెంట్ చేశారు. సోషల్ వెల్ఫేర్లో, అదేవిధంగా మైనార్టీలో, అదేవిధంగా జనరల్ గురుకులాల్లో దాదాపు దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ప్రారంభమయ్యాయి. కొన్ని సొసైటీలో 317 అనేటువంటిది లిస్ట్ కూడా రావడం అనేటువంటి జరిగింది. సీనియారిటీ ఆబ్జెక్షన్ అనేటువంటిది ఈరోజు ఇచ్చారు, 2 రోజులు ఛాన్స్ అని ఇచ్చారు. కాబట్టి మోస్ట్లీ ఈ మంత్ వరకు మొత్తం కూడా ప్రాసెస్ జరిగిపోతుంది. దీని తర్వాతనే మనకు జూలైలోనే పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఒక రకంగా మనకైతే తెలవడం జరుగుతుంది. అదే రకంగా డిఎస్సికి ఉచితంగా దరఖాస్తు చేసుకోండి. డిఎస్సికి ఇప్పటి వరకు దరఖాస్తు చేయని వారు, తాజా టెట్ ఫలితాల్లో ఉత్తీర్ణులైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ మార్పులు చేసింది. ఉచితంగా దరఖాస్తు చేసుకునే విధానము శనివారం రాత్రి నుంచి అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు అప్లై చేయలేదో తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని వాళ్ళు కోరడం జరిగింది. అయితే చాలామంది ఇప్పటికే 2 లక్షల పైన అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి టెట్ పాస్ కాని వారు మాత్రం వచ్చేసారి నిర్వహించే పరీక్షకు ఉచితంగా దరఖాస్తు చేసుకోవని, నెక్స్ట్ టైంకు వాళ్ళకు ఫ్రీ అనేటువంటిది అవకాశం ఇస్తామని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి తప్పకుండా పీడిఎఫ్ అనేటువంటిది, అంటే వివిధ మెటీరియల్ సంబంధించినటువంటి, అంటే ఒక్కో ఇన్స్టిట్యూట్లో ఒక్కో రకమైనటువంటి మెటీరియల్ ఉంటుంది. అకాడమీ బుక్సే మెయిన్ ప్రాధాన్యత. వాటికి సంబంధించినటువంటి రెఫరెన్స్ అనేటువంటిది కామన్గా మనకు వివిధ మెటీరియల్ అనేటువంటిది మన యొక్క గ్రూపుల్లో పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే అవన్నీ కూడా మన యొక్క మిత్రులే పంపిస్తుంటారు, వాటిని మన గ్రూపుల్లో మీకు సెండ్ చేస్తాను. కాబట్టి అవన్నీ కూడా ఒకసారి రెఫరెన్స్ కింద వాడుకుంటారని, అవన్నీ కావాలంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో మన యొక్క గ్రూప్ లింక్ ఇస్తాను, వాటిలో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎల్లప్పుడూ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుంది. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందిస్తాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.